Praise the Lord. నేటి వాగ్దానము: నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచున్నాను. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనం. నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. మన శరీరంలో అనారోగ్యం కలిగినప్పుడు మనము ఆత్మలో కృంగిపోతాము. మనం ఎప్పుడైతే ప్రభు వైపు చూసి ఆయన సహాయం నిమిత్తం వేడుకుంటామో ప్రభు ఆరోగ్యంలో స్వస్థతను తిరిగి దయచేస్తాడు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు తన యొద్దకు వచ్చిన రోగులను వారి విశ్వాసంను చూచి స్వస్థపరిచాడు. విశ్వాసం కలిగి ఆయన యొద్ద ప్రార్థించినప్పుడు దేవుడు మనకు స్వస్థత ఇస్తాడు. ప్రభువు ఈ విధంగా సెలవిచ్చున్నాడు: వారు ఎవరినూ లక్ష్యపెట్టని సీయోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యమును స్వస్థతను కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనని దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్.